హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి నేరుగా ఈ రోజు నుంచి అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి, సో ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులనైతే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు విడుదలైతే చేశాయి. సో రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే క్రియేట్ అవుతున్నాయండి. సో ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు అనే విషయం పైన గతంలో నేను వీడియోస్ చేశాను. అలాగే మన యొక్క రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కూడా మనకు పర్టికులర్గా డేట్ని అయితే మెన్షన్ చేసి మనకి ఇప్పుడు ఆ యొక్క డేట్ ప్రకారంగా డబ్బులు అయితే వేయబోతున్నాయి. సో క్లారిటీగా అయితే వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ఏ చిన్న అప్డేట్ అయినా సరే రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందుగా ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని అమలు చేస్తుంది. ఈ కేంద్ర ప్రభుత్వం ప్రతి 4 నెలలకి ఒకసారి మనకు 2,000 రూపాయల చొప్పున 3 సమాన వాయిదా పద్ధతిలో 6,000 రూపాయలను ఆర్థిక సాయాన్ని అందిస్తుంది. అయితే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అర్హత కలిగినటువంటి రైతులకు 20,000 రూపాయలనైతే ఒక ఏడాదికి అందిస్తామని మాట ఇచ్చింది, అంటే హామీ ఇచ్చింది. హామీ ఇచ్చినటువంటి విధంగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను ఒకే విడతలో కాకుండా 3 సమాన వాయిదాలలో మనకు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే తొలి విడతలో 5,000, రెండో విడతలో 5,000, మూడో విడతలో 4,000 రూపాయల చొప్పున మొత్తంగా 14,000 రూపాయలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మిగిలినటువంటి 6,000 రూపాయలని అందించినట్లయితే మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రైతులకు నేరుగా 20,000 రూపాయలు అనేది వారి ఖాతాల్లోకి జమ అయినట్లు అవుతుంది. ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద నేరుగా అర్హుల ఖాతాలలోకి 20 విడతల డబ్బులను విడుదల చేసింది. ఈ 20 విడతల డబ్బులు వచ్చేసి మొత్తంగా చూస్తే 3,70,000 కోట్ల రూపాయలను దాటింది. ఇక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 11 కోట్ల మందికి పైగా రైతు కుటుంబాలు లబ్ధి పొందాయి. అర్హులైన రైతుల ఖాతాలలోకి ప్రతి ఏడాది కేంద్ర ప్రభుత్వం విడతల వారీగా 6,000 రూపాయల చొప్పున నేరుగా జమ చేస్తుంది. ఈ పిఎం కిసాన్ పథకం కింద అర్హత ఉన్నటువంటి రైతు కుటుంబాలకు ప్రతి ఏడాది 6,000 రూపాయలు అందిస్తుంది. ఈ పథకంలో భాగంగా 25% ప్రయోజనాలను మహిళా రైతులకు కేటాయిస్తుంది కేంద్ర ప్రభుత్వం. వ్యవసాయ శాఖ డిజిటల్ చెల్లింపుల్లో చేసినటువంటి మార్పులు ఈ పథకాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాయి. ఆధార్ బేస్డ్ ఈకేవైసీ, ఈ యొక్క ఆధార్ ఆధారిత గుర్తింపు ధృవీకరణ, వన్ టైం పాస్వర్డ్లు, బయోమెట్రిక్లు, ముఖ గుర్తింపు ద్వారా పూర్తి చేసే ప్రక్రియనే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆధార్ బేస్డ్ ఈకేవైసీగా పిలుస్తున్నాయి.
దీని ద్వారా లబ్ధిదారులకు ఎంతో మేలు చేకూరుతుంది. పిఎం కిసాన్ మొబైల్ యాప్లు రైతు సేవలు పొందే అధికారిక యాప్ అన్నమాట. నూతన పోర్టల్ ఫీచర్లు, now your status అంటే మన యొక్క దరఖాస్తు స్థితిని చూపించేటువంటి విభాగం, ఇంటి వద్ద నుంచే ఆధార్ లింక్ చేసుకోవడం, బ్యాంకు సేవలను కూడా రైతులు మరింత అనుకూలంగా మార్చడం జరిగింది. ఏఐ బేస్డ్ కిసాన్ మిత్ర చాట్ బాట్లు రైతులకు 24 గంటల నుంచి 7 రోజుల పాటు, అంటే ప్రతిరోజు కూడా 24 గంటల పాటు ఈ సేవలు మనకు సాయం అందించే ఏఐ చాట్ బాట్లు అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. 11 ప్రాంతీయ భాషల్లో సేవలు అందిస్తుంది. దరఖాస్తు స్థితి, చెల్లింపు వివరాలు తెలుసుకునే అవకాశం ఇస్తుంది. సందేహాలు తీరుస్తుంది. ప్రభుత్వం రైతు రిజిస్టర్ని, రైతు వివరాలను ఒకే వేదిక నమోదు చేసే వ్యవసాయంగా మనకు దీనికైతే ప్రారంభించినట్లు మన యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అందులో భాగంగానే ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి మనకు 21వ విడత విడుదలైతే చేయబోతుంది. ఈ యొక్క 21వ విడత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అయితే ఈ రోజు నుంచి ఖాతాల్లోకి అయితే పడబోతున్నాయి. అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక 4 రాష్ట్రాల వారికి ఈ యొక్క 21వ విడతను విడుదల చేయడం గమనార్హం. మిగిలినటువంటి దేశవ్యాప్తంగా ఉన్న మన యొక్క రాష్ట్రంతో కలిపి 11 కోట్ల మంది రైతుల ఖాతాలలోకి నేరుగా డబ్బులైతే విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పుడు దీనికి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలకు కూడా తీపి కబురు అందించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కార్. కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి తేదీ అనుకూలంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. సో ముఖ్యంగా చూస్తే ఎవరైతే ఎలిజిబుల్ లిస్టులో పేరుంటుందో అటువంటి రైతులకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అందించాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు భావించాయి. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం సొంత భూమి కలిగిన వారికి మాత్రమే డబ్బులు ఇస్తామని, ఇక నుంచి సొంత భూమి లేని వారికి డబ్బులు ఇవ్వలేమని ప్రకటించింది. ఇక అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఎవరైతే కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక నుంచి రద్దు చేస్తున్నట్లు, కుటుంబంలో ఒకరికి మాత్రమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులను అయితే విడుదల చేస్తామని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే కుటుంబంలో ఉన్న వారందరి పేర్లను తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వంకి ఉత్తర్వులు జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతిలో నేరుగా 11 కోట్ల మంది రైతులకు గాను మన యొక్క కేంద్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేయబోతుంది. ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి వస్తాయో ఒక అప్డేట్ అయితే వచ్చింది. అందులోనే మన యొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి రైతులకు సంబంధించిన అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో ఇప్పుడు ఆ అప్డేట్ని అయితే మనం క్లారిటీగా చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు అదిరిపోయే శుభవార్త. ఏపీ రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ పథకానికి సంబంధించిన రెండో విడత నిధులను త్వరలోనే రిలీజ్ చేయనుందట. ఈ నవంబర్లోనే Annadatha నిధులను పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైనట్లు కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం 21వ విడతను నిధులను విడుదల చేయబోతుంది. నవంబర్ 19వ తారీఖున మన యొక్క కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 21వ విడత 2000 రూపాయలను విడుదల చేయబోతుంది. ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు కూడా అదే రోజున లేక మరుసటి రోజున విడుదల చేయాలని మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకున్నట్లు ప్రకటించింది. పిఎం కిసాన్ యోజన కింద 2000 రూపాయలు రైతులకు అందబోతున్నాయి. అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 5000 రూపాయలు ఖాతాల్లో పడబోతున్నాయి. మొత్తంగా కలిపి 7000 రూపాయలను జమ చేయనుంది. ఈ పథకం ద్వారా దాదాపు 47 లక్షల మంది రైతులు లబ్ధి పొందుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా నేరుగా ఖాతాలలోకే రేపటి నుంచి అంటే మనకు 19వ తారీఖున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు విడుదల చేసిన అనంతరం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు విడుదల చేస్తుంది. సో అనంతరం ఎవరైతే అర్హులు ఉంటారో వారి ఖాతాలలోకి నేరుగా 1 by 1 డబ్బులు అయితే ర్యాండమ్గా పడుతూ వస్తాయి. సో ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్లో పేరుంటుందో వారికి మాత్రమే ఇక నుంచి డబ్బులు ఇస్తారు. పేరు లేనటువంటి వారికి ఒక్క రూపాయి కూడా రాదన్నమాట. సో మొత్తంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 19వ తేదీన 2000 రూపాయలు పడతాయి. అదే రోజు కానీ దాని తర్వాత రోజు కానీ నేరుగా 5000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద వేస్తుంది. ఫైనల్గా మనం చూసుకుంటే ఒక్కో రైతుకి ఈ నవంబర్ మాసంలో 7000 రూపాయల బెనిఫిట్ అయితే అందబోతుంది. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు డేట్ అనౌన్స్ చేయకముందే మన ఛానల్లో నేనైతే ప్రీవియస్ వీడియోస్లో మీరు చూడొచ్చు, త్వరలో మనకు 4-5 రోజుల్లోనే డబ్బులైతే విడుదల చేస్తుందనేసి ముందుగానే చెప్పడం జరిగింది. సో చెప్పింది చెప్పినట్టుగానే మనకు ఇప్పుడు ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసే తేదీని కూడా ఖరారు చేశారు. సో కాబట్టి మన ఛానల్లో వచ్చేటువంటి ప్రతి అప్డేట్ కూడా జెన్యున్గా మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ని అయితే మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయా రావా, ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరైతే ఉంటుందో లేదనేది ఈజీగా ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు లేకుండా ఇంకేమైనా అక్కడ మీకు హోల్డ్ కానీ ఇట్లాంటివి కనుక ఏదైనా పదాలు కనిపిస్తే కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. దయచేసి వీడియోని పూర్తిగా చూసిన తర్వాతే మీరు కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి. ముఖ్యంగా రైతులకు ఈ నెల 19వ తేదీన డబ్బులు వదులుతున్నారు కాబట్టి ఎన్పిసిఐ మ్యాపింగ్ ఇప్పటికే లేకుండా ఉంటే దయచేసి మీరు పోస్ట్ ఆఫీసులో ఒక అకౌంట్ అయితే 250 రూపాయలు పెట్టి తీసుకోండి. నేరుగా మీకు ఆ అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వచ్చేసి డైరెక్ట్గా మనకు ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్తోనే వస్తుంది కాబట్టి వెంటనే పోస్ట్ ఆఫీసులో అకౌంట్ తీసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదండి రైతులకు సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్. మనకు 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, 7,000 రూపాయలు మన ఖాతాలోకి వస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.